రైతు సోదరులకు నమస్కారములు. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడుకుంటే సూపర్ టాప్ 12.50 దాకా అమ్మకాలు జరిగాయి. మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు కొత్త విధానం వచ్చింది అమల్లోకి. ఈ జాక్పాట్ విధానం లేకుండా రేట్స్ ఎంత పాడితే అంతే రాయాలి అనే ఒక సర్క్యులర్ తెచ్చారు మార్కెట్ కమిటీ వారు. ఈ కమిటీ రూల్ ప్రకారం ఎంతవరకు నడుచుకుంటారు మండీ వాళ్ళు చూడాలి. ఈ విధంగా నడుచుకుంటే మండీల వాళ్ళు రైతులకు మేలు జరుగుతుంది. రైతుకి ఇప్పుడు ఎంత పాడితే అంతే కడితే బాగుంటుంది, రైతుకి లాభం ఉంటుంది రైతుకి. ఈ జాక్పాట్ కూడా తగ్గిస్తే బాగుంటుంది రైతుకి. ఈ జాక్పాట్ విధానం వల్ల, ఈ రేట్లు తగ్గించడం వల్ల రైతు చాలా నష్టపోతున్నాడు. అందువల్ల ఈ మార్కెట్ కమిటీ వారు దాన్ని గమనించి ఈ జాక్పాట్ విధానం రేటు ఎంత పాడితే అంతే రాయాలి, జాక్పాట్ విధానం తగ్గించకూడదు అని ఒక కొత్త రూల్ తెచ్చారు. మండీ వాళ్ళు ఎంతవరకు పాటిస్తారో చూడాలి. ఈరోజు అయితే పాటించారు, ఇక మీద కూడా అలానే పాటించాలి. రైతులు బాగుంటారు, రైతు హ్యాపీగా ఉంటాడు.